Hi everyone, welcome back to our channel. ఈరోజు నేను మంచి మంచి jimmichusarees అయితే తీసుకొచ్చానండి మీకోసం. చూసారా కలర్ కాంబినేషన్స్ అయితే ఎంత బాగున్నాయో. ఇదైతే బ్లౌజ్ అండి, జార్జెట్ వచ్చింది, ఆల్ ఓవర్ డిజైన్ అయితే వర్క్ వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. శారీ అంతా ఇట్లా కట్ వర్క్ వచ్చింది, దానికి మనకు గొలుసు కుట్లాగా మిషన్తో స్టిచ్చింగ్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేయండి. శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లూ కలర్ అండి. మీకు యాష్ కలర్లో పడుతుంది కానీ అది బ్లూ కలర్ అనమాట. కొంచెం మనకి కెమెరా క్వాలిటీ వల్ల కలర్ కొద్దిగా చేంజ్ అయ్యింది. బ్లూ కలర్కి నా పికాక్ బ్లూ కలర్లో బ్లౌజ్ అండి. చాలా బాగుంది. శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. కాల్స్ అయితే దయచేసి చేయకండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కాల్స్ అయితే చేయకండి. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ అండి. దీనికి నేరేడు పండు రంగు బ్లౌజ్ వచ్చిందండి. వైన్ కలర్ అంటారు కదా, ఆ కలర్లో బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా లేస్ చూసారా ఎంత బాగుందో. కట్ వర్క్ అయితే చాలా నీట్గా చేశారు. మనకి ఇక మన ఫాల్ వేసుకునే పార్టు, పళ్ళు పార్టు, ఇంకా మనకి పైన ఒక రెండు మీటర్లకి అలా లేస్ లేస్ లాగా అలా ఇచ్చారనమాట. దీనికైతే ఇది పర్పుల్ కలర్ అండి, లైట్ why violet కలర్కి డార్క్ వైలెట్ బ్లౌజ్ అనమాట. చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసేయండి. Saree cost six fifty free shipping అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అండి. అంటే పిస్తా గ్రీన్ కలర్ ఉంటుంది కదా, దానిలో కొద్దిగా లైట్ షేడ్ అనమాట. దానికి వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి. జరీ అయితే గోల్డ్ గోల్డ్ కలరేనండి, సిల్వర్ కలర్ కాదు. గోల్డ్ కలర్ జరీతో డిజైన్ చేశారు. కలెక్షన్ అయితే ఇదండి. ఎంత ఎలా ఉంది మీకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. కలెక్షన్ ఏమనిపి ఎలా అనిపించిందో కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you అండి.